వృషపర్వ, వింటివి కదా, ఏమి నీ సమాధానం?
గురుదేవ, అద్దమునందు మొగము వలె తప్పొప్పులు సాక్ష్యములు స్పష్టమగుచుండ నేనేమి చెప్పగలను? దోషమును విచారించిన మీరే న్యాయమును సమీక్షించి దండన విధి.
వృషపర్వ, నేను నేరారోపణ పక్షం వాడు. అదేనుగాక దేశీయ శిక్షాస్మృతి ప్రకారం ప్రభువే న్యాయాధిపతి, దండనాధికారి.
గురుదేవ, నేను నేరస్తురాలి పక్షము వాడి, దండనార్హత నాకు లేదు. మీరు గురువులు, రాజులేను శిక్షింప సమర్థులు. కాన మీరే న్యాయమును సమీక్షించారు.
చెప్పినా తప్పించి యోచన ఉండదు కదా.
గురుదేవా, ఎంత మాట! మీ కరుణాకటాక్షములు మిక్కుటమై ప్రసరింపనాపయు. నాగపురాధినాథుని రణమున గెలిచెడు శక్తి సంపదల్ వార్పన రాని సౌఖ్యముల్ అవారిత జీముత రాజ్యలక్ష్మియున్ మీ కడ సేవకాళి వలె గురుదేవా, మీ దయ వలన నా కడ సేవకాళి వలె నమ్మిక నుండెను. శిష్యవత్సల.
నేను అనర్చడు, నేను అనుభవించడు రాజ్యభోగాది విభవములు విజయములు మీ దయా విశేష లబ్ధము కాన మీ మాటకు ఎదురాడగలనా? ఆడి మనగలనా?
అని నా మహాత్మ్యము నెరింగి వచించింది. కానీ నీ కుమార్తె
గురుదేవ, మీ మహిమలను తెలుపుట దేవతలకైనను సాధ్యము కాదే. చిన్న పిల్ల, దానికేమి తెలియదు.
నన్ను నిందించారట.
అజ్ఞానం,
రూపమున పడద్రోయుట అహంకారమునకు మమకారము జత కలిసిన
అహంకారము. క్షమించండి, క్షమించండి గురుదేవ, నేను మీ ఆజ్ఞాబద్ధుడు.
రాజోచితమైన విధానం. దేవయాని అవమానించిన శర్మిష్ట శిక్షార్హురాలు.
అవశ్యము, అవశ్యం. తూలనాడినందులకు తల తుంచమందునా? కూపముల తోసినందుకు చేతులు నరకమందునా? నాలుక ఖండించమందునా? దేశ బహిష్కరణ గావించమందునా?
నా దాసిని కావింపు.
అమ్మా,
మీ కుమార్తె నాకు దాసి కావలసినది.
అమ్మా,
రాజపుత్రిక నాతడు రాణవలన మిడిసి పడుచుండ శర్మిష్ట మిడతవోలే. దాని గర్వముననగించి దాసి చేసి దేవయాని ప్రభావము తెలియవలదు.
అమ్మా!
పిలిపించండి మీ కుమార్తెను.
గురుపుత్రి, మహారాజా పుత్రి దాసియా? ఎట్టి తండ్రి అయినను ఇది విని భరించగలడా అమ్మా? అమ్మా, మార్గాంతరం యోచింపమమ్మా.
నా మాటకు మారులేదు.
వృషపర్వ, మమకారముచే మాట తప్పుచున్నావు.
మాట తప్పుటలేదు. నా కుమార్తె దురవస్థను తలుచుకుని మదన పడుతుంది. అమ్మా గురుపుత్రి, పుట్టిన దాది సహస్రానేక సేవకా సమూహములచే ఊడిగము చేయించుకుంటయే తప్ప సేవించుట ఎరుగని నా కుమార్తె ఎవరినైనను ఆజ్ఞాపించుటే తప్ప ఆచరించుట ఎరుగని నా పట్టి నీకు అపరాధము, నీకు సేవలు చేయనడ అపరాధములు గావించిన, అహంకారము ప్రదర్శించిన ఆ దోషములు తప్పులు నావి. పిల్లల తప్పులకు తల్లిదండ్రుల పెంపకమే కారణం.
నా కుమార్తె అహంకారములకు కారకులను నేనమ్మా. కావున నన్ను శిక్షించి నా కుమార్తెను రక్షించు. ససైన్యముగా ససైన్యముగా రాజలాంఛనములను నీ పాదములు కనిపించి బానిసను ఊడిగము చేయి.
ఆడబిడ్డ పాదములకైన చిన్ని గాయమైనను తండ్రి హృదయముల పెనుబాధ వేధించును అన్న జనశృతిని నిజం చేసింది. తండ్రికి పుత్రికపై ప్రేమ అధికమని నిరూపించితివి.
గురుదేవా, నా ప్రేమ నా కుమార్తెను కాపాడునా?
మహారాజా, నా పగ ప్రతీకారము శర్మిష్ఠపై కానీ మీపై కాదు.
కావచ్చునమ్మా, కానీ నీవు విధించిన ఈ శిక్ష ముందు శిరచ్ఛేదనమే చిన్నదేమో.
అవును, శిరశ్ఛేదనంలో ఒక్కమారే ప్రాణములు పోయిన అంత ఆనందమేమున్నది? సకల సౌఖ్యకరమగు అంతఃపురమును, దాసదాసి జనమును, సకల రాజ్య భోగములను విడనాడి నాకు దాసి అయి కందమూలములు భుజించుచు, నా ఆజ్ఞలను అనుసరించుచు, నాకు సేవలు చేయుచు నేలపైన పరుండి చేసిన తప్పును క్షణ క్షణము తలచుచు వదచుచు విలపించుచు, అయ్యో ఇట్లు చేయకుండా బాగుండెడుదే అని పశ్చాత్తాప పడుట కనున కదా నాకు మనశ్శాంతి. పిలిపించండి దాసిని.
శాంతచిత్తమై ఒక్క మారు ఒక్క మారు ఆలోచించనమ్మా. అమ్మా అమ్మా, ఒక్క మారు ఆలోచించు. అవమాన తిరస్కారములు అతివ హృదయమును ఎంత బాధించునో నీ వెరుగుదువు.
వృషపర్వ, ఏమనుచుంటు?
గురుదేవా, కటుడు దేవయాన్ని శపింప తమరు ఎంత వ్యధను అనుభవించితిరో మర్చిపోయిదిరా?
నన్ను వెక్కిరిస్తుంటివా?
లేదు మహాత్మా, వెక్కిరించుకోలేదు. యోచింపమని ప్రార్థించుతుంటిని మహాత్మా.
ఈ ప్రార్థనలు అభ్యర్థనల వలన లాభం లేదు. నా కుమార్తె సంతోషమే నా సంతోషం.
గాయము రక్తమునే చిందించును గాని అమృతమును వర్షింపదు. పగ ప్రతీకారమునే వాంఛించును గాని క్షమింపనేరదు.
ఏమి న్యాయము? నేను దాసిన ఎవరిది నిర్ణయము?
నాదే కాదు యజమాని.
దేవయాని ఈ దురంతమును మీరు అంగీకరించిరా?
ఏమి విపరీతము!
విపరీతము కాదు, న్యాయం.
తండ్రి, మీరు మహారాజులు, న్యాయ నిర్ణేతలు. మీరు చెప్పినదే న్యాయము, మీరు చేసినదే ధర్మము. అనివార్య శాసనాధికారులైన మీరు చేసినదే అంతిమ శాసనము.
క్షమించు తల్లి, నీ దోషము నా చేతులను చేతలను కట్టివేసి నేను నిస్సహాయుడనమ్మా.
తండ్రి, నిస్సహాయత మీ అభిప్రాయమా లేక పరుల ఒత్తిడి ఫలితమా?
శర్మిష్ట, స్థాయిని మరిచి మాట్లాడుతున్నా.
దోషము నీ వైపునున్నది, ధర్మము నా వైపునున్నది. ఎవరిని ఒత్తిడి చేయవలసిన పని నాకు లేదు.
తండ్రి,
రాజులు స్వతంత్రులైన స్వతంత్రులు తండ్రి. వారికి న్యాయాన్యాయ విచక్షణ ధర్మాధర్మ విచారణలు తప్ప ప్రేమానురాగాలు ఉండవు. వారి హృదయములు కఠిన శిలా సదృశ్యములు.
అయ్యో, మమకారమే అపకారము చేయ నేను ఎవరిని ఆశ్రయిస్తును? ఏమని మొరపెట్టుకుందును?
నేను ధర్మ శృంఖలాబద్ధుడను తండ్రి. నీపై ప్రేమ, గురువుపై భక్తి, ధర్మానురక్తి నన్ను సంక్షోభ సముద్రంలో త్రోసివేసి కర్తవ్యత మూఢుని చేస్తున్నదమ్మా.
శర్మిష్ట, న్యాయాన్యాయ విచారణలు దండన విధింపులు ముగిసినవి. నీవిప్పుడు నా దాసివి.
నేను అంగీకరించను కదా తండ్రి. ఏకపక్షముగా సాగిన ఈ విచారణను నేను తిరస్కరిస్తున్నాను.
అనగా నన్ను అవమానించుకుంటివా? పరుల పన్నెత్తి మాట్లాడని దానవే, పోటు మాటల బాధింపని దానవే, ఆటపాటల మురిపించు దానివే, సేవకులు చేసిన అపరాధములైనను క్షమించు దానివే. దేవయాని విషయంలో ఏలనమ్మా తొందరపడితివి, ఏలనమ్మా తొందరపడితివి.
వాక్ప్రయోజన మెరుగక, వాక్ప్రయోజన మెరుగక వ్యర్థపరచి బూతు మాటల పాటించి పొగరు చూపి పరుల వేధించు వారల బ్రతుకులన్నీ శాపదావాగ్ని కూలదే, శాపదావాగ్ని కూలదే జగతియందు.
వర్తమానమును తలంచితిని కానీ భవిష్యత్తుని ఊహించనైతే.
ఈ అజ్ఞానమే ప్రతీకార కాల భుజంగమై నీపై బానిసత్వ గర్వమును చిమ్మినదమ్మా.
తండ్రి, మిమ్మల్ని బాధించుట నాకు సమ్మతము కాదు. అంగీకరిస్తున్నాను.
అమ్మా గురుపుత్రి, ఇదిగోనమ్మా నీ దాసి.
పాదములట్టుము, పాదములట్టుము.
శస్త శస్త సుకుమార సుందర తనుగని కఠిన హృదయ కాలములొత్త కన్యనయ్యో తాళజాలకపోతిని దాని గనుసు ఎట్లు సేతు నా శిల్పమింక.